నలభై మూడవ లాలో ఇది ఇమాజిన్ చేయండి. ఈ ప్రపంచానికి నువ్వు ఒక రాజువి, చాలా స్ట్రాంగెస్ట్ ఆర్మీ నీ దగ్గర ఉంది. నువ్వు కమాండ్ చేయగలుగుతావు, నువ్వు పనిష్ చేయగలుగుతావు, ఇంకా చెప్పాలంటే నీకు ఎవరైనా అడ్డొస్తే వాళ్ళని అంతం కూడా చేయగలుగుతావు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. నీ దగ్గర అంత పవర్ ఉన్నా కానీ నీ ప్రజలు నిన్ను ప్రేమించకపోతే నీ రూల్స్ అస్సలే పనికిరావు. నువ్వు వాళ్ళ బాడీస్ ని కంట్రోల్ చేయగలుగుతావు, భయం పెట్టైనా కంట్రోల్ చేయగలుగుతావు. కానీ నువ్వు కంట్రోల్ చేయంది ఏంటంటే వాళ్ళ మనసుని. ఇక్కడ నిజం సింపుల్ గా ఉంటుంది. భయం వల్ల ప్రజలు నీ వెనుక నడుస్తారు, కానీ అది కొంత టైం వరకు మాత్రమే. ఒకవేళ వాళ్ళు లవ్ అండ్ రెస్పెక్ట్ తోటి ఉంటే వాళ్ళు వాళ్ళ జీవిత కాలం వరకు నిన్ను ఫాలో చేస్తూనే ఉంటారు. ఆ విషయం నేర్పించేదే నలభై మూడవ లా. ఎదుటి వారి మనసుతోటి బుద్ధితోటి నువ్వు మెదిలి ఉండు. దాని అర్థం వాళ్ళని రూల్స్ తోటి, రివార్డ్స్ తోటి, పనిష్మెంట్ తోటి మాత్రమే కంట్రోల్ చేయకు. వాళ్ళని అర్థం చేసుకో, వాళ్ళని రెస్పెక్ట్ చేయి, వాళ్ళని ఇన్స్పైర్ చేసేలా చేయి. నువ్వు వాళ్ళ మనసుని వాళ్ళ మెదడుని గెలిచావంటే నీ దగ్గర ఏం లేకపోయినా వాళ్ళు నీతో ఉండనీకి మాత్రమే కోరుకుంటారు. భయం వల్ల టెంపరీగా పవర్ ని బిల్డ్ చేస్తావు. ఎదుటి వారి భయంతో నీకు పవర్ వచ్చిందంటే అది టెంపరీ మాత్రమే. అదే పవర్ వాళ్ళ ఎమోషన్స్ తోటి, నిజాయితీ తోటి, ఒక నమ్మకం తోటి వస్తే అది కొన్ని జనరేషన్స్ వరకు నీతోటే ఉంటుంది. నిన్నే నమ్మనికి ప్రజల్ని నువ్వు ఫోర్స్ చేస్తున్నావు అంటే ఆ ప్రజల్ని నువ్వు పెట్టుకోలేవు. ఒక సర్ఫేస్ మీద వాళ్ళు నటిస్తారు అంతే, కానీ డీప్ ఇన్సైడ్ లో వాళ్ళకు తెలుసు నిన్ను ఎప్పుడు ఓడియాలి, నీ మీద ఎప్పుడు రివర్స్ అవ్వాలని. అదే వాళ్ళ మనసు మీద మీరు మీ వర్క్ ని పెట్టారంటే వాళ్ళు నిన్ను ఫాలో అవుతారు. అలానే నీ పనిని వాళ్ళ మెదడు మీద పెట్టారంటే వాళ్ళు నీ విజన్ ని నమ్ముతారు. అప్పుడే నీకు అర్థమవుతుంది వాళ్ళని ఫోర్స్ చేయడం వల్ల నీకేం రాదు. ఎయిటీన్ సిక్స్టీస్ లో అమెరికాలో బ్రూటల్ సివిల్ వార్ అవుతుంది. యునైటెడ్ స్టేట్స్ బ్రేక్ అవుతుంది. స్లేవరీ తోటి నార్త్ అండ్ సౌత్ డివైడ్ అయి ఉంది. అప్పుడు అబ్రహాం లింకన్ ఉండే ప్రెసిడెంట్ లాగా. అతని మీద కోపం, ద్వేషం, ఇంకా మోసం కూడా చేశారు అతని సొంత ప్రజలే. ఒక ఐరన్ ఫిస్ట్ తోటి అతను రూల్ చేయొచ్చు. అతని ఎనిమీస్ ని పనిష్మెంట్ తోటి, రివెంజ్ తోటి అతను ప్రతి ఒక్కరిని క్రష్ చేయొచ్చు. కానీ అతను అలా చేయలేడు. దాని బదులు లింకన్ ఏం చేశాడంటే ప్రజల హార్ట్ ని, ప్రజల మైండ్ ని గెలుచుకున్నాడు. వాళ్ళతోటి ఫ్యామిలీ లాగానే మాట్లాడాడు, సబ్జెక్ట్స్ లాగా కాదు. అతను మాట్లాడిన మాటలు వాళ్ళ ఎమోషన్స్ ని టచ్ చేశాయి. లా గురించి చెప్పలేడు. ఎప్పుడైతే సోల్జర్స్ చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీస్ కి పర్సనల్ గా లెటర్స్ రాసి పంపాడు. ఎప్పుడైతే వార్ అయిపోయిందో సౌత్ ని అవమానకరంలో పెట్టే బదులు అతను చెప్పింది ఏంటంటే ఎవరితో దురుద్వేషంతో కాకుండా ప్రతి ఒక్కరితో దాతృత్వం అని చెప్పాడు. ఆ మాటలు ప్రతి ఒక్కరిని చేంజ్ చేశాయి. ఒక భయంతో అతను గెలవలేడు, ఒక కంపాషన్ తోటి, ఒక అండర్స్టాండింగ్ తోటి మాత్రమే అతను గెలిచాడు. లింకన్ స్ట్రెంగ్త్ అతని ఆర్మీలో లేదు. ఒక బ్రోకెన్ నేషన్ సోల్ ని టచ్ చేసి హీల్ చేయడం వల్లనే అతనికి ఆ ఎబిలిటీ వచ్చింది. ఆ విషయం చెప్పేదే ఈ లా. న్యాయంగా నడిపేయాలంటే నువ్వు మొదటిగా వాళ్ళ మనసుని టచ్ చేయాలి, వాళ్ళ మైండ్ కన్నా. అలానే ఇండియన్ ఎగ్జాంపుల్లో మౌర్య ఎంపైర్ లో అశోక ఎంపరర్. ఎప్పుడైతే అశోక యంగ్గా ఉన్నాడో అతను చాలా కఠినంగా, న్యాయం లేకుండా కాంక్వెస్ట్ కోసం ఆకలితోటి ఉన్నాడు. అతనే కళింగ వార్ ని అతి క్రూరంగా చేశాడు. కొన్ని వేల మంది సోల్జర్స్, సివిలియన్స్ ప్రతి ఒక్కరు చనిపోయారు. ఎప్పుడైతే బ్యాటిల్ అయిపోయిందో వార్ఫీల్డ్ లో అతను నడిచేటప్పుడు అతను చూసింది డిస్ట్రక్షన్ ని, తల్లి ఏడుపు వాళ్ళ పిల్లల కోసం, ఇంకా రివర్ మొత్తం ఒక బ్లడ్ తోటి నిండిపోయి ఉంది. అది చూడటం వల్ల అతను మనసు విరిగింది. ఆ మూమెంట్ అశోకాని కంప్లీట్ గా చేంజ్ చేసింది. ఆ మూమెంట్ లో అతను రియలైజ్ అయింది, ఒక భయం తోటి, ఒక వైలెన్స్ తోటి నువ్వు రూల్ చేయాలనుకుంటే ల్యాండ్ ని సాధించొచ్చు, కానీ మనుషుల మనసును మాత్రం నువ్వు గెలవలేవు. తర్వాత అతను పీస్ కి, కంపాషన్ కి టర్న్ అయ్యాడు. దమ్మా మెసేజెస్ ని స్ప్రెడ్ చేశాడు. కైండ్నెస్ ని, టాలరెన్స్ ని, బ్రతకడానికి మోరల్ ఏంటిది ప్రతి ఒక్కటి చూపించాడు. హాస్పిటల్స్ ని బిల్డ్ చేశాడు, రెంట్ హౌసెస్ ని, ఇంకా స్కూల్స్ ని కూడా. మోంక్స్ ని ఏషియా మొత్తంలో వెళ్ళమని చెప్పాడు. కాంకర్ చేయనికి కాదు, ప్రశాంతత నేర్పియనికి మాత్రమే. అశోకాని ప్రజలు ఫాలో అవ్వటమే కాదు, అతన్ని ప్రేమిస్తూ ఉన్నారు. అతని ఎంపైర్ స్టేబుల్ గా, లాయల్ గా అయింది. ఎందుకంటే అతను అర్థం చేసుకున్నాడు, పనిష్మెంట్ కాదు, ప్రజల్ని అర్థం చేసుకోవడం వల్లనే వాళ్ళు నిన్ను ఇష్టపడతారు. ఒకవేళ కళింగ వార్ అయినాక కూడా అతను అలానే బ్రూటల్ గా ఉండుంటే హిస్టరీలో ఇప్పటికీ అతని స్టోరీసే చెప్పకపోయేవాళ్ళు. అతను చేంజ్ అవ్వటం వల్లనే కొన్ని కోట్ల మంది మనసులను చేంజ్ చేశాడు. రెండు వేల సంవత్సరాల తర్వాత కూడా ఇప్పటికీ గుర్తు చేసుకునేలాగా. రాజులు ఇంకా వాళ్ళ రూల్స్ కోసం మాత్రమే ఈ లా కాదు, రియల్ ఇన్ఫ్లుయెన్స్ ఎవరికైతే కావాలో ప్రతి ఒక్కరికి ఈ లా వస్తుంది. టీచర్స్ అయినా, లీడర్స్ అయినా, పేరెంట్స్ అయినా, ఈవెన్ స్నేహితులకు కూడా. ఒకసారి ఆలోచించండి, నువ్వు ప్రజల మీద అరుస్తూ ఉన్నావు, వాళ్ళు ఒకసారి వింటారు, కానీ తర్వాత ఖచ్చితంగా పట్టించుకోరు. అదే నువ్వు వాళ్ళని ఇన్స్పైర్ చేస్తూ ఉన్నావు, వాళ్ళు నిన్ను వింటూనే ఉంటారు. నువ్వు వర్క్ స్పేస్ లో ఉన్నా కానీ బాస్ ఎవరినైతే బెదిరించి ఆ ఎంప్లాయీతోని వర్క్ చేపించుకుంటాడో ఆ ఎంప్లాయీ వారంలో కంప్లీట్ చేయొచ్చు. కానీ బాస్ ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో వాళ్ళని వింటారు, వాళ్ళ నుంచే మోటివేషన్ తీసుకుంటారు. ఇక అక్కడ ఒక లాయల్టీ బిల్డ్ అవుతుంది. అది కొన్ని సంవత్సరాల వరకు ఉంటుంది. పాలిటిక్స్ లో కూడా లీడర్స్ ఎవరైతే ప్రజల్ని డివైడ్ చేస్తారో ఒక ద్వేషంని చూపించి వాళ్ళు తొందరగా ఎదుగుతారు, అలానే తొందరగానే పడతారు. కానీ ఎవరైతే ఎమోషనల్ గా కనెక్ట్ అయి ఉంటారో వాళ్ళు ఓడిపోయినా గెలిచినా ప్రజలు మాత్రం వాళ్ళనే గుర్తుపెట్టుకుంటారు. ఫ్రెండ్షిప్ ఇంకా రిలేషన్ లో కూడా ఇది ఎలా యూజ్ అవుతుందంటే, నువ్వు ఎవరినైనా కంట్రోల్ చేయాలనుకుంటున్నావు, వాళ్ళు డెఫినెట్లీ నిన్ను పుష్ చేస్తారు, ఒక వేలా కాకుండా ఇంకో వేలో అయినా. కానీ నువ్వు ఒక వాల్యూని వాళ్ళకు పెట్టావంటే వాళ్ళు నిన్ను ఎప్పటికీ వదిలేయరు. అందుకనే మనసుని మెదడుని నువ్వు గెలుచుకున్నావంటే ప్రతి ఒక్కటి నీతోటే ఉంటుంది. అదే మ్యానిపులేషన్ కాదు, అది హ్యూమన్ నేచర్ ని అర్థం చేసుకోవడం. డైలీ లైఫ్ లో మనం ఇది ఎలా అప్లై చేయాలంటే, నువ్వు మాట్లాడే ముందు వినండి. ప్రజలు వాళ్ళ మనసుని ఓపెన్ చేస్తారు ఎప్పుడైతే ఎవరైతే వింటున్నారో వాళ్ళకి మాత్రమే. లాజిక్స్ మాత్రమే మాట్లాడుతూ ఉండకు, ఎమోషన్స్ కి కూడా కనెక్ట్ అయ్యి ఉండు. ఫ్యాక్ట్స్ కన్విన్స్ చేస్తాయి, ప్రజల్ని అట్రాక్ట్ చేస్తుంది. కానీ ఎమోషన్స్ ప్రజల్ని యాక్ట్ చేపిస్తుంది. వాళ్ళకు ఒక వాల్యూ ఇచ్చి పెట్టండి, ఒక రెస్పెక్ట్ ని, వాళ్ళని గుర్తించేలాగా. దానివల్ల ఒక లాయల్టీ బిల్డ్ అవుతుంది. అది మనీ కంటే, భయం కంటే చాలా పెద్దగా ఉంటుంది.
కానీ ఈ లాని యూజ్ చేసేటప్పుడు కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే ఇది కొంచెం మిస్అండర్స్టూడ్గా ఉంటుంది. నువ్వు ఎమోషన్స్ని ఫేక్ చేయాలని ట్రై చేస్తే జస్ట్ పీపుల్ని కంట్రోల్ చేయనీకి వాళ్ళు సెన్స్ చేయగలుగుతారు ఏది నిజం ఏది అబద్ధం అని. ఎందుకంటే మనుషులకు అర్థమవుతుంది ఎప్పుడైతే వాళ్ళని యూజ్ చేసుకుంటున్నారో ఆ మూమెంట్లో. అందుకనే నువ్వు జెన్యూన్గా ఉండాలి. ఎంత కాదన్నా అర్థం చేసుకోనికి ట్రై చేయండి ఎదుటి వారిని. ఇంకా వాళ్ళ మనసు ఎలా ఉంది అని చూస్తూ ఉండటమే కాదు, దాన్ని ఎలా పొందాలి అనే దాని మీదనే నీ గెలుపు ఉంటుంది. అబ్రహాం లింకన్ నేషన్నే హీల్ చేశాడు, అది కూడా యుద్ధంతోని కాదు, ఒక కంపాషన్తో మాత్రమే. అశోక ముందు కఠినంగానే ఉండే, కానీ తర్వాత ప్రజల మనసును గెలుచుకున్నాడు. రెండు ప్రూవ్ చేసేది ఒకటే విషయంని, రియల్ పవర్ కంట్రోల్ చేయడం వల్లనే రాదు, అదొక కనెక్షన్ ని బిల్డ్ చేయడం వల్లనే వస్తుంది. సో అందుకనే నువ్వు పీపుల్ ని ఇన్స్పైర్ చేయాలనుకుంటున్నావు, వాళ్ళని గెలవాలనుకుంటున్నావు అంటే వాళ్ళ బాడీస్ ని కమాండ్ తోటి పెట్టకు, వాళ్ళ మనసుని టచ్ చేయి, దాన్ని అర్థం చేసుకో. ఇక వాళ్ళ మైండ్స్ ని ఒక విజన్ తోటి నడిపి, ఎందుకంటే మనసుని గెలిచావంటే వాళ్ళ మైండ్ ఈజీగా నిన్ను ఫాలో అవుతుంది. ఇంకా ఎప్పుడైతే ఆ రెండు నీతోటే ఉంటాయో నీ పవర్ ని ఎవ్వరు షేక్ చేయలేరు.